నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు కొమరవెల్లి శ్రీనివాస్.
ఎక్కడి నుంచి వచ్చారు?
దగ్గర ఇక్కడ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో మంతిని నుంచి వచ్చినాము.
మీరందరూ ఫ్రెండ్సా?
మేమందరం ఫ్రెండ్స్ము.
ఓకే.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరకు తరలి వస్తున్నాము.
గిరిజన జాతర
ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర. ఈ జాతరకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేము వస్తుంటాము. ఇది గిరిజనులకు అతి అతి ముఖ్యమైన పెద్ద జాతర, పవిత్రమైన జాతర.
మహిమల దేవత
ఈ జాతరకు ప్రతి ఒక్కరూ ఈ తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మిగతా రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక నుంచి పెద్ద అతిపెద్దగా తరలి వస్తున్నారు ఈ జనాలు. ఈ అమ్మవారిని నమ్ము నమ్ముకొని ప్రతి ప్రతి ఏడాది వచ్చే వారము వచ్చే సంవత్సరము ఏ మొక్కు మొక్కినా కానీ అతి తొందరలోనే మళ్ళీ వచ్చే జాతర వరకు తీరుతుందని నమ్మకము మా అందరికీ.
తీరుతుంది నమ్మకం.
ఇది మేము గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే వచ్చేస్తున్నాము. ఆ అమ్మవారి sammakka saralamma దయ వలన చాలా సంతోషంగా మేమందరం పిల్లా పాపలతో చల్లగా ఉన్నాము, సుఖ సంతోషాలతో ఉన్నాము, చల్లగా ఉన్నాము.
పిల్ల పాపలతో సుఖ సంతోషాలతోటి చల్లగా ఉన్నాం. జై sammakka, జై saralamma.
ఇది జై sammakka, జై sammakka.
ఇక్కడ ప్రత్యేకంగా బెల్లం సమర్పించడం గురించి ఏంటి?
ఇది బెల్లము అంటే బంగారంతో సమానము. ఇక్కడ బంగారం అంటేనే బెల్లము. ఈ బెల్లాన్ని బంగారంతో సమానం జోకి మనము మనము మనం కోరుకునే మొక్కుల ద్వారా మన ఎత్తు బెల్లాలని అమ్మవారికి సమర్పిస్తుంటారు.
ఇగో saralamma దగ్గర ఉన్నాం. saralamma saralamma దగ్గర ఉన్నాం.
ఆ సమర్పించే బంగారాన్ని కొంచెమంతా అమ్మవారికి సమర్పించి మిగతాది మన వాడవాడలోపట అందరికీ పంచిపెట్టుకొని అది ప్రసాదంగా కొబ్బరి ప్రసాదము ప్లస్ బెల్లాన్ని ప్రసాదంగా తీసుకోవడం జరుగుతుంది.
ఉండు.
ఇది ఆనవాయితీగా వస్తున్న ఆచారం.
అలాగే చూసుకుంటే ఈ sammakka sarakka జాతరకి ముందు పూజారి చిలక అ- అదేదో ప్లేస్
కన్నెపల్లి చిన్నగా.
కన్నెపల్లి కన్నెపల్లి
ఉంది కదా, ఆ, అక్కడికి వెళ్ళి ఉపవాసం ఉండి అమ్మవారిని తీసుకొస్తారంట కదా, ఆ ప్రాసెస్ గురించి తెలుసు?
అది ఒక కుంకుమ భరణి లోపట అమ్మవారిని తీసుకువస్తారు. అది మనకి ఎవరికీ కనిపించదు. ఆ గిరిజన పూజారులు మాత్రమే దాన్ని చూసి అది మనకు తీసుకువచ్చి గద్దెల మీద సమర్పించి మనకు అమ్మవారిని చూపిస్తారు. అంతవరకే మనకు తెలుసు.
అంటే కుంకుమ భరణిని చూపిస్తారు.
కుంకుమ భరణినే అక్కడ చూపిస్తారు.
అలాగే.
జై sammakka.